మనం ప్రిడిక్ట్ చేసే పరిస్థితి రావాలి. Time and again what is going on.
Sir, అది డేటా లేక్ అయ్యేదాకా వెయిట్ చేయక్కర్లేదు sir. Currently we have the capability to do it, sir.
నేను అందుకని అనేదంటే అది చేయమంటున్నాను ఇప్పుడు.
Yes sir, will do that, sir.
Correct, ఇప్పటి నుంచి అన్నీ కూడా చేస్తా ఉంటే, వాచ్ చేస్తూ ఉంటే మీకు ఒక ఐడియా వస్తుంది.
Yes.
రెండోది R R Pet, it is a manual failure again, official failure, you to go through. నేను చాలా రోజులు నేను చెప్తున్నాను, ఎక్కడన్నా ఒక స్కూల్ బిల్డింగ్స్ అన్నీ కూడా చెక్ చేయమన్న, పబ్లిక్ బిల్డింగ్స్ అన్నీ స్ట్రెంగ్త్ కానీ ఇలాంటి రైనీ సీజన్లో ఒకవేళ అలాంటి బిల్డింగ్స్ ఉంటే కూడా మనమే డెమాలిష్ చేసి కొత్త కట్టుకుంటాం. ఎక్కడ యాక్సిడెంట్ జరగడానికి వీలు లేదు. That is one. Second, pipe lines కూడా ఎక్కడికక్కడ మీరు టెస్టింగ్ కూడా ప్రాపర్గా చేయాలి. డ్రింకింగ్ వాటర్ ఎక్కడ కంటామినేషన్ ఉండడానికి వీలు లేదు. అది కూడా ఒకసారి ఇవన్నీ ప్రోటోకాల్ తయారు చేయాలి. పబ్లిక్ health డిపార్ట్మెంట్ కూడా, municipal administration, Panchayat Raj, you have to revive all test now. Pre monsoon, during monsoon, repeated test, random, everything you have to prepare a protocol and also get the information on the base of that మనం యాక్ట్ చేసే పరిస్థితి రావాలి. ఇప్పుడు health కి వచ్చినప్పుడు నెక్స్ట్ స్టెప్ మనం ముందుకెళ్తున్నాం. ఏదైతే ఈరోజు సంజీవని ప్రాజెక్ట్, అదే మాదిరిగా డిజిటల్ health రికార్డ్స్, అటు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్లస్ మనం ఏదైతే డబ్బులు ఖర్చు పెడుతున్నా ఇవన్నీ పూల్ చేసి మనం సంజీవిని కూడా బిల్ గేట్స్ ఫౌండేషన్ ఇచ్చిన knowledge and technology is bringing. T C S is working, they have done two projects earlier. ఆ అనుభవంతో వాళ్ళు వచ్చి మొత్తం చేస్తున్నారు. విత్ ఇన్ జనవరి, బిఫోర్ జనవరికి అంతా కూడా Chittoor will be completed as a case study, proof of concept. అక్కడి నుంచి టూ ఇయర్స్ స్టేట్ అంతా చేస్తున్నాం. ఈ టూ ఇయర్స్లో ఇది చేసిన తర్వాత ముప్పై మూడు percent cost reduction is the motive. ఏదో ఫ్యాన్సీకి మనం చేయడం లేదు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది preventive, real time monitoring, curative, three aspects concentrate చేస్తున్నాం. గ్లోబల్ నాలెడ్జ్ని తీసుకొచ్చి local application at door step మనం ఇంటిగ్రేట్ చేస్తున్నాం. ఆల్ medical స్టాఫ్ అంతా కూడా will be online. ఈరోజు లాస్ట్ మైల్లో ఉండే ఏఎన్ఎంకి కానీ లేకపోతే అక్కడుండే ప్రైమరీ health సెంటర్ డాక్టర్కి కానీ గ్లోబల్ నాలెడ్జ్ మనం ఇచ్చే పరిస్థితికి వస్తాం health మీద. అదే మరి డయాగ్నోసిస్ కూడా క్రిటికల్ కేర్ ఏదైతే ఉంటుందో అలాంటివన్నీ కూడా వల్నరబుల్ పేషెంట్స్ ఇప్పుడు ఇచ్చారు మన వాళ్ళు eighty percent of diseases. Sixth problem is cancer. ఇలాంటి మీరు చూసినప్పుడు ఐదోది ఆరోది ఇచ్చారు మీరు. ఇవన్నీ మనం చూసిన తర్వాత preventive what is the reason, ఇప్పుడు డయాబెటీస్ ఉంది. డయాబెటీస్ వచ్చేది ఎందుకు వస్తుంది? మనం తినే ఫుడ్ వల్ల వస్తుంది. ఓన్లీ మీరు కార్బోహైడ్రేట్స్ తింటే automatic sugar bound to come. ఇలాంటివన్నీ కూడా అనలైజ్ చేసి how to educate them, that is our motive here. అక్కడి నుంచి ఎడ్యుకేట్ చేసి ఎట్లా తగ్గించగలుగుతాం. ఇప్పుడు ఒకసారి గట్ అనేది డిఫరెంట్ టైమ్స్లో గట్ మారుతూ ఉంటుంది. ఇండియాలో ఆంధ్రప్రదేశ్లో భోంచేసే వాళ్ళకి ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తింటే ఆటోమేటిక్గా షుగర్ వస్తుంది. కొద్దిగా రిడక్షన్ ఉంటుంది వీటి తింటే. నవ్వు మిల్లెట్స్ తింటే స్టిల్ బెటర్. అమెరికాకు పోయిన ఆంధ్ర వాళ్ళ గట్ is different, ఇక్కడుండే gut is different. It is a continuous transformation. ఇవన్నీ వచ్చినప్పుడు health అనేది it is a big game changer. ఈ ప్రాజెక్ట్ ఇక్కడ చేసిన తర్వాత వాళ్ళ కోరిక కూడా ఇది నేషనల్ లెవెల్లో రిప్లికేట్ చేయాలని, ప్రపంచంలో వేరే దేశాలకు కూడా తీసుకుపోవాలని చెప్పి ఆలోచనతో వాళ్ళు ముందుకు వచ్చారు. మీరు కూడా నేను ఒకటే కోరుతున్నాను, this is the best project I'm telling you. దానికి యోగా కూడా ఇంటిగ్రేట్ చేస్తున్నాం మళ్ళీ. యోగా, మెడిటేషన్, నేచురోపతి ఎవ్రీథింగ్ చేసి కాస్ట్ ఎఫెక్టివ్గా వెళ్తాం. ఇది మీరు కానీ పర్ఫెక్ట్గా చేస్తే టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు universal health for everybody. Above that మిగిలిన వాళ్ళకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు. ఒకసారి దీన్ని పర్ఫెక్ట్గా చేయగలిగితే nothing like this, it will be game changer. ఇప్పుండే హాస్పిటల్సే కాకుండా every constituency minimum hundred beds hospital P P P model ఇస్తాం. దాన్ని మిమ్మల్ని అందరినీ ఐడెంటిఫై చేయమన్నా, ల్యాండ్స్ అన్ని ఐడెంటిఫై చేయమన్నా ఇమ్మీడియట్గా మీరు చేయాలి. దానికి మళ్ళీ మన ఎన్టీఆర్ వైద్య సేవ అప్లికబుల్ వస్తుంది. ఇది కూడా వైబిలిటీ ఆటోమేటిక్గా వస్తుంది. మన ప్ర గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎట్లయితే ఇస్తున్నాం సేమ్ నామ్స్ అక్కడ కూడా ఫాలో అవుతున్నాం. O P free, seventy percent beds, అదే మాదిరిగా చాలా వరకు మనం ఎన్ని కండిషన్స్ పెట్టుకున్నాం. ఇప్పుడు ఉదాహరణకు అపోజిషన్ పార్టీ మాట్లాడుతూ ఉన్నారు టెన్ medical కాలేజెస్. ఈ టెన్ medical కాలేజెస్ వీళ్ళు చూస్తే నేను వేరియస్ టైమ్స్లో ఈ కాలేజీలన్నీ ఇక్కడ తీసుకొచ్చినప్పుడు ఒక డేటా చూస్తే నేను ఇది కొత్తగా ఫేస్ చేసింది కాదు. అనేక సందర్భాలుగా తొంభై ఐదు తొంభై ఆరులో నేను సీఎం అయినప్పటికీ ఆరు వందల యాభై బెడ్లు ఉన్నాయి మొత్తం రాష్ట్రం అంతా.
Medical seats medical seats ఆరు వందల యాభై ఉన్నాయి. నేను వస్తానే ఏడు medical ఇచ్చి ఏడు వందల యాభై యాడ్ చేశాం. తర్వాత వచ్చిన వాళ్ళందరూ కలిసి తొమ్మిది వరకు ఇంకొక నాలుగు వందల యాభై యాడ్ చేశారు. ఆ తర్వాత నేను వస్తానే మళ్ళీ పదకొండు వందల ఎనభై ఏడు యాడ్ చేశాను. మళ్ళీ పంతొమ్మిది ఇరవైకి రెండు వేల వంద నూట పద్నాలుగు సీట్స్ యాడ్ అయినాయా? వన్ వరుస క్యుములేటివ్, ఇది క్యుములేటివ్.
క్యుములేటివ్ సార్ ఇది.
అక్కడి నుంచి మూడు వందలు మాత్రం పంతొమ్మిది ఇరవై మన పీరియడ్ వచ్చినప్పుడు ఇంకొక
ఈ data base correct between fourteen nineteen.
Fourteen నైన్టీన్లో నాలుగు వందల యాభై సీట్లు యాడ్ అయినాయి. తొంభై ఐదు రెండు వేల నాలుగు ఏడు వందల ఎనభై సీట్లు యాడ్ అయినాయి. అంతవరకు ఆరు వందల యాభై ఉన్నాయి. అదే మాదిరిగా పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు వందల యాభై ఏడు సీట్లు మాత్రం యాడ్ అయినాయి. మళ్ళీ ఇరవై నాలుగు నుంచి యాభై సీట్లు యాడ్ చేశాం. అంటే నేను సీఎంగా ఉన్నప్పుడు పన్నెండు వందల ఎనభై రెండు సీట్లు యాడ్ చేశాం. తర్వాత వచ్చినటన్నీ ఐదు వందల యాభై ఏడు సీట్లు. నాకు అప్పుడు పెద్ద రాష్ట్రం అంతా పెద్ద గొడవ, medical కాలేజీలు గవర్నమెంట్ పెట్టాలని. medical కాలేజీలు గవర్నమెంట్ పెట్టాలంటే మన దగ్గర రిసోర్సెస్ తక్కువ ఉన్నాయి. ఆ రోజు నేను జిల్లాకు ఒక medical కాలేజ్ ఇస్తాను కమిట్ అయ్యాను. కాలేజీలు పెట్టకుండా వదిలేయడమా, కాలేజీలు పెట్టడమా? మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఫస్ట్ టైం డిస్ట్రిక్ట్ ఒక medical కాలేజీ పెట్టాం. దాంతో గేమ్ చేంజర్. నేను ఇచ్చిన హామీ కూడా ఆ రోజుట్లో మీరు గుర్తుపెట్టుకోవాలి. Every one kilometre elementary school, every three kilometres upper primary school, every five kilometre high school, every mandal junior college. అంతవరకు ఏజెన్సీ ఏరియాలో జూనియర్ కాలేజీలు లేవు. All junior colleges combined Andhra Pradesh వచ్చింది అప్పట్లోనే, అన్నిటి దగ్గర వచ్చింది. Every revenue division engineering college, every district medical college. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాం. ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏం మాట్లాడుతున్నారంటే పది medical కాలేజీలు ఇచ్చామని. పది medical కాలేజీలు ఇస్తే నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఐదు కోట్లు ఖర్చు అవుతుంది. వీళ్ళు ఖర్చు పెట్టింది ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగుకి నాలుగు వందల యాభై ఆరు కోట్లు. ఇంకా కావాల్సింది నాలుగు వేల ఐదు వందల కోట్లు కావాలి. ఐదు పర్సెంట్ ఐదు ఆరు పర్సెంట్ ఖర్చు పెట్టారు.
అన్ని సార్ అన్ని హాస్పిటల్ హాస్పిటల్ అన్ని రాజశేఖర రెడ్డి బొమ్మలు పెట్టారు సార్.
అది ఖర్చు పెట్టి
ఇది మరీ అన్యాయము.
అది అది ఖర్చు పెట్టి ఇవన్నీ కూడా అది అయిన తర్వాత మీరు చూస్తే నేను వచ్చిన తర్వాత పన్నెండు వందల ఐదు వందల పన్నెండు కోట్లు ఖర్చు పెట్టాం. ఇప్పుడు కూడా మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు కోట్లు, నాలుగు వేల కోట్లు కావాలి. రెండోది, ఎవ్రీ ఇయర్ పదహైదు వందల కోట్లు కావాలి. పది కాలేజీలకి నూట యాభై కోట్లు చొప్పున పదహైదు వందల కోట్లు కావాలి. పదహైదు వందల కోట్లు ఎవ్రీ ఇయర్ ప్లస్ ఇప్పుడు ఐదు వేల కోట్లు అంటే రెండు వేల కోట్ల రూపాయలు, ఒక నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టాలి. ఇవన్నీ ఖర్చు పెట్టిన తర్వాత what is the benefit అని మీరు చూస్తే, గవర్నర్ కోటా యాభై percent, management quota thirty percent, fifteen percent N R I quota, అది సెల్ఫ్ ఫైనాన్సింగ్ స్కీమ్. ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు యాభై percent convener quota, fifteen percent Government of India quota, fifty percent తగ్గలేదు. That is free. వాళ్ళు పెట్టినప్పుడు అదే ఉంది. Seats are same, government additional expenditure పెట్టాలి. రెండోది ఓ పీపీపీ మోడల్. ఇప్పుడు every project P P P model, over a period of time that project will belong to government. Twenty years, thirty years తర్వాత మళ్ళీ వస్తుంది. రెండోది, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ బెటర్గా ఉంటుంది. పేషెంట్స్కి కూడా ఆల్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఏ ట్రీట్మెంట్ ఉందో అదే ట్రీట్మెంట్ ఇచ్చాం. ఇది ఇస్తే దీన్ని కావాలని రాజకీయం చేసే పరిస్థితి వస్తున్నారు. ఏదేమైనా రాజకీయాలు ఉంటాయి, రాజకీయాలు మేము ఫేస్ చేస్తాం. దాన్ని ఎగ్జిక్యూట్ చేసేది మీరు చేయాల్సిందిగా నేను కోరుతున్నా. పబ్లిక్ ఇంట్రెస్ట్ కోసం this is the best way we can do it. ఆ విషయం మీ అందరూ కూడా గుర్తుపెట్టుకొని టోటల్గా హెల్త్లో ఒక ఇన్నోవేటివ్ మెథడాలజీకి వెళ్తున్నాం. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. దీన్ని మీరు కరెక్ట్గా అమలు చేస్తే ఇండియాకే ఆంధ్రప్రదేశ్ ఒక మోడల్గా తయారవుతుంది. That is where preventive, real time monitoring. ఈరోజు మీరు హాస్పిటల్ చూస్తే ఆల్ ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ, కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ, మల్టీ సూపర్ స్పెషాలిటీస్ ఇవన్నీ కూడా బెటర్ దెన్ ఫైవ్ స్టార్ హోటల్గా తయారైపోయినాయి. బిల్స్ మీరు చూసినప్పుడు ట్రీట్మెంట్ కంటే ఎక్కువ డబ్బులు స్టేక్ ఉంటుంది. అకామిడేషను, రూమ్ ఛార్జెస్, ఎస్టాబ్లిష్మెంట్ ఇవన్నీ ఉంటాయి. మీ బిల్లు మీరు చూసుకుంటే ఇప్పుడు చిన్న విషయాన్ని కూడా ఫిఫ్టీన్ డేస్ హాస్పిటల్లో ఉంటున్నారు. అందుకే రియల్ టైం మానిటరింగ్, వేరబుల్స్ వచ్చేసాయి. ఆ వేరబుల్స్ పెట్టుకుంటే ఇంటి దగ్గరనే ఉంటారు. ఈవెన్ ప్రెగ్నెంట్ లేడీ డెలివరీకి మునుపు ఎన్ని గంటల ముందు తేవాలి, లేదంటే కాంప్లికేషన్స్ ఏమైనా డెవలప్ అయితే ఎప్పుడు పికప్ చేయాలి, everything we can monitor through Sanjeevani project. That is a big game changer అవుతుంది. రెండోది కూడా ప్రతి ఒక్కరు వల్నరబుల్ పేషెంట్స్ అందరివి once in three months will go for forty two test or thirty టూనా Forty one టెస్ట్లు will complete.
Forty one sir. Forty.
Forty one టెస్ట్లు అయితే అక్కడి నుంచి we can go for ఫుడ్ నుంచి preventive and also medicine. Will monitor again three months. This is where we are going to bring. మీరు కూడా చాలా మార్పులు తీసుకొస్తాం, మీరు చూడబోతున్నారు. This is a big project. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. రెండోది ఎడ్యుకేషన్. డెబ్బై ఏడు లక్షల మంది ఎడ్యుకేషన్లో ఓన్లీ.